హలో నమస్తే అండి, welcome to our channel. నేను జ్యోతి కొనగంటి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? దేవుని దయ వల్ల మేమైతే బాగున్నాము. మీరు కూడా దేవుని కృపను బట్టి చక్కగా హ్యాపీగా ఉన్నారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే చిన్న హార్వెస్ట్ ఉంది, హార్వెస్ట్ చేద్దామని వచ్చామండి. ఇదండి గుత్తి వంకాయ, పర్పుల్ కలర్, సూపర్ డూపర్ వంకాయ అండి. ఇది ఒకటే వచ్చింది, మిగతాయి చిన్నగా ఉన్నాయి, ఫ్లవరింగ్తో ఉంది. ఇక్కడ ఉన్నాయి చూడండి. ఓకే. ఓకే, ఇదొక రకం వంకాయలండి. ఓకే, చక్కగా ఇవి బాగా వచ్చినాయండి వంకాయలు. గులాబీలు అంటారు కదా అవన్నమాట. ఓకే, వంకాయలు అయితే ఈరోజు ఇన్ని వచ్చినాయండి. ఇంకా టమాటాలు హార్వెస్ట్ చేసుకుందాం. ఓకే, క్యాబేజీ కొంచెం సైజ్ పెరుగుతూ వచ్చింది. ఇక్కడ కూడా ఉందండి. ఇదిగోండి టమాటా చక్కగా మంచి ఫ్లవరింగ్తో ఉందన్నమాట. అదిగోండి ఒక టమాటా అయితే చక్కగా రెడీ అయింది చూడండి. నానబ పిందె చిన్నగా ఉంది, ఇంకా రెడీ అవ్వలేదు. ఇవి రెండా కాలీఫ్లవర్ అండి, రెడీ అవుతుంది. లాంగ్ బీర అండి, లాంగ్ బీర హార్వెస్ట్ చేసుకుందాము. చూడండి చక్కగా రెడీ అవుతుంది. ఒకటేమో చిన్నగానే ఉంది, అయినా కట్ చేస్తాము. ఇంకా ఇది ఒకటి ఉందండి, ఇది రెడీ అయిపోయింది. ఓకే, బీరకాయలు, వంకాయలు, టమాటాలు ఇన్ని వచ్చినాయండి మనకి ఈరోజు. ఇక్కడ చిన్న ఆనం పిండి అయితే వచ్చింది. కాలీఫ్లవర్ హెడ్స్ ఫామ్ అవుతున్నాయండి.
చుక్కకూర చూడండి, అది కోయటం లేట్ అయింది కదా, ఈలోపు ఫ్లవరింగ్ అయితే వచ్చేసింది. చూడండి ఎంత చక్కగా వచ్చేసినాయో. ఇక్కడైతే సీడ్స్ కూడా ఫామ్ అయిపోయినాయి చుక్కకూర. పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి మంచి సైజు, చాలా చక్కని సైజు అయితే వచ్చినాయి. మళ్ళీ కారం కూడా బాగున్నాయండి ఇవి. ఓకే, సూర్యముఖి అంటారు ఇవి, పైకి ఉంటాయి అన్నమాట. మామూలుగా అయితే పచ్చిమిర్చి కిందకు ఉంటాయి కదా, ఇవి పైకి చూస్తూ ఉంటాయి, కిందకి వేలాడకుండా. పొనగంటి కూర చక్కగా రెడీ అయిపోయిందండి, అది కూడా హార్వెస్ట్ చేసుకుందాం. కొంచెం ఏంటంటే పెలుసుగా ఉంటాయండి పచ్చిమిర్చి కొమ్మలు, వాటి కొంచెం జాగ్రత్తగా హార్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. అనౌన్స్మెంట్ ఒకటి. ఉల్లిపాయలు అంటే గుర్తొచ్చింది, ఉల్లిపాయలు హెడ్స్ చక్కగా ఫ్లవరింగ్ అది స్టార్ట్ అవుతుందండి, అవి కూడా కట్ చేసుకుందాం మనం ఈరోజు. ఇదిగోండి నిమ్మ మొక్క ఇది పడి లేచింది అనమాట. దీన్ని పెద్ద గ్రో బ్యాగ్లోకి మార్చేసాను అనమాట. ఇది చిన్న పాట్లో ఉండేది, దాన్ని పెద్ద గ్రో బ్యాగ్లోకి మార్చాను. చక్కగా పెరుగుతుంది చూడండి ఎంత చక్కగా ఉంది. అంటే ఫ్లవరింగ్ అది ఏమీ రావట్లేదు అని చిన్న దానిలో ఉంది కదా అని చెప్పేసి అని దీంట్లోకి మార్చాను. పచ్చిమిర్చి ఇక్కడ కూడా ఉన్నాయండి, హార్వెస్ట్ చేసుకున్నాం.
ఓకే, ఇన్నైతే పచ్చిమిర్చి వచ్చినాయండి ఈరోజు మనకి. హ్యాపీ.
ఇక్కడ వంగుద్ది వేసుకుంటా, మళ్ళీ చక్కగా చిగురు వస్తాయి.
అలాగే. పొనగంటి కూర అండి హార్వెస్ట్ చేసుకున్నాం. బాగా వచ్చింది, చక్కగా వచ్చింది. మొన్న కట్ చేసాం కదా, మొన్న కట్ చేసిన తర్వాత వెంటనే పొనగంటి కూర కూడానండి మళ్ళీ టైం టు టైం మనం హార్వెస్ట్ చేసుకుంటే చక్కగా వస్తుంది, బాగా వస్తుంది లేలేతగా. దీనికి కూడా మిల్లీ బాగా వచ్చేసింది. చూసుకుని జాగ్రత్తగా చేత్తో కట్టేసి. మా ఎరువు ఒక అందుకేస్తుంటే అవి ఒక అందుకు పెరుగుతున్నట్లు పెరుగుతున్నాయి. మొక్కల కోసం మనం వేస్తుంటే ఇది మాత్రం బాగా వస్తుందండి. చూడండి ఎంత వచ్చిందో ఈరోజు పొనగంటి కూర ఫుల్గా అనమాట. బాగా వచ్చిందండి, హ్యాపీ. ఉల్లి కాడలు కట్ చేసుకుందామండి. చక్కగా ఫ్లవరింగ్ అయితే వస్తుంది. అవి ఉంచేసి మిగతావి మనం కట్ చేసుకుందాం. వీటి విశేషం ఏంటంటే ఇవి లాస్ట్ ఇయర్ మనకి ఈ ఉల్లికాడల నుండి మనకి సీడ్స్ కూడా వచ్చినాయి. మళ్ళీ అవే తీసి మళ్ళీ పెట్టాను అనమాట. ఆ ఉల్లిపాయలనే తీసి మళ్ళీ పెట్టాను. అవి చక్కగా ఉల్లికాడలు అయితే వచ్చినాయి. చూడండి, చూసారా, ఒకటి పెట్టాను. ఇదిగోండి చూడండి ఎంత గుంపు వచ్చింది, 4 ఉల్లిపాయలు వచ్చినాయి. ఓకే, ఇదిగోండి హ్యాపీగా ఇన్ని ఉల్లికాడలు అయితే మనకు వచ్చినాయి. ఇంకా ఉన్నాయి కానీ అవి సీడ్స్ వస్తున్నాయి అని చెప్పేసి ఆపేస్తాను అనమాట. దొండకాయలు ఉన్నాయండి, చక్కగా దొండకాయలని కట్ చేసుకుందాము. చూడండి బాగా వచ్చినాయి దొండకాయలు. అదే చిన్న పాటికి చక్కగా అయితే వచ్చినాయి దొండకాయలు. హార్వెస్ట్ చేసుకుందాం.
బా, ఇదొక అనౌన్స్మెంట్. అక్కడ నుంచి అటు పెట్టు. సారీ అండి, ఇదొక అనౌన్స్మెంట్ మీకు ఇబ్బందిగా. ఇన్ని వచ్చినాయి అండి దొండకాయలు, ఇంకా ఉన్నాయి. హలో బ్రన్నలు. ఇవండి దొండకాయలు ఇన్ని వచ్చినాయి, బాగా వచ్చినాయి అండి ప్లేట్ నిండా. ఓకే, వెరీ వెరీ హ్యాపీ అండి. గ్రీన్ తోటకూర అండి హార్వెస్ట్ చేసుకున్నాం. ఇవి టమాటా నారండి, టమాటా నారు పెట్టాను. చక్కగా పెరిగిన తర్వాత వేరు వేరు చోట్ల మనం వాటిని నాటుకుందాం. రెడ్ తోటకూర అండి, మొన్న కోసాం కదా, మళ్ళీ చిగుర్లు వచ్చేసినాయి చక్కగా. చూసారా, వారానికి మనకి ఇంత చిగురు అయితే వచ్చేసింది. చూడండి ఎంత సంతోషము. ఇదండి తోటకూర. ముల్లంగి అండి, ముల్లంగి దీంట్లో పెట్టుకున్నాను, చక్కగా వచ్చింది. ఒక 15 డేస్ అవుతుంది పెట్టి. ఇదండి ఈరోజు హార్వెస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మొత్తం పొనగంటి కూర మొత్తం అయితే కట్ చేస్తాము. దొండకాయలు తక్కువ వచ్చినాయి. తోటకూర రెడ్ గ్రీన్ తోటకూర కూడా పప్పులోకి సరిపోతుంది చక్కగా. అలాగే ఉల్లికాయలు బాగున్నాయండి, బాగా వచ్చాయి. టమాటాలు, వంకాయలు, పచ్చిమిర్చి, లాంగ్ బీర. సో ఇవండి ఈరోజు హార్వెస్ట్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching my channel. Thank you.